అది డ్రగ్ అవేర్నెస్ కోసం అది చాలా నాకు చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. సో నేను ఈరోజు ఒక పోలీస్ అధికారిగా మీ ముందు రాలేదు, మీ పెద్ద అన్న ఎలాగా వచ్చాను. సో అట్లానే వినండి మీరు. సో ఒక చిన్న క్వశ్చన్ ఇంకా మీ అందరితో, ఓకే, మీరు హ్యాండ్ రేస్ చేయొచ్చు. సో ఇక్కడ ఉన్న మీలో ఎంతమంది పిల్లలు జీవితంలో ఏదైనా పెద్ద చేయడానికి అనుకుంటున్నారు? హ్యాండ్ రేస్ చేయండి. దేశానికి, మన రాష్ట్రానికి అదే కావాలి కదా. ఎప్పుడో మీరు చెప్పండి, ఇట్లాంటి డ్రీమ్స్కి మనం అచీవ్ చేయాలా అంటే ఇది ఒక వీక్ మైండ్తో, ఒక వీక్ బాడీతో సక్సెస్ఫుల్ అవుతుందా? Yes or no? Okay, good. So ఈ weak mind, weak body drugs అలవాట్లో చాలా అవుతుంది. ఎవరికైనా ఈ డ్రగ్స్ అలవాటు ఉంది, వాళ్ళ బాడీ, వాళ్ళ మైండ్ చాలా వీక్ అవుతుంది. సో మీ డ్రీమ్స్, మీ దగ్గర ఉన్న డ్రీమ్స్ కోసం మీరు ఎంత కష్టపడుతున్నారు, డైలీ స్కూల్ వస్తున్నారు, చదువుతున్నారు, అండ్ కోచింగ్, కొంతమంది కోచింగ్ ఈ మన ట్యూషన్కి కూడా వెళ్తున్నారు, day and night hard work చేస్తున్నారు. మీ పేరెంట్స్ కూడా day and night hard work చేస్తున్నారు మీకోసం, మీ కెరియర్ కోసం. సో అది సక్సెస్ఫుల్ ఉండాలా, అది అచీవ్ చేయాలా అంటే మన దగ్గర ఒక స్ట్రాంగ్ మైండ్, ఒక స్ట్రాంగ్ బాడీ ఉండాలి, అవునా కదా? సో ఈ ganja, charas, heroin, cigarette, tobacco, alcohol, ఇది ఇప్పటివరకు అందరూ మన స్పీకర్ చెప్పారు. దీంతో మన మైండ్కి, మన బాడీకి చాలా ఎఫెక్ట్ అవుతుంది. మన మైండ్ ఎఫెక్ట్ ఎట్లా అవుతుంది అంటే, ఇంతకుముందు మీరు వీడియోలో కూడా చూశారు, వీడియోలో ఎట్లా ఎఫెక్ట్ అయింది, వాళ్ళ కన్సన్ట్రేషన్ మొత్తం పోయింది, స్టడీ మీద, ఫ్యామిలీ మీద, ఫ్రెండ్స్ మీద ఒకటే అడిక్షన్ అయింది, డ్రగ్స్కి అడిక్షన్. దీనివల్ల ఏం వాళ్ళకి నచ్చదు, స్పోర్ట్స్లో ఏం ఇంట్రెస్ట్ రాదు, మ్యూజిక్లో ఏం ఇంట్రెస్ట్ రాదు, ఆర్ట్స్లో ఏం ఇంట్రెస్ట్ రాదు. సో ఆ లైఫ్ మనకి ఎవరికి మనం డ్రీమ్ చేయలేదు కదా, అట్లాంటి లైఫ్. సో మనం ఇంతకుముందు అందరు చెప్పారు, స్టూడెంట్కి మనం ఎందుకు ఇంత అవేర్నెస్ చేస్తాము చెప్పండి. మీరు అందరూ స్టూడెంట్ ఉన్నారు, మీకు ఎందుకు మనం ఇంత చెప్తాము, మీకే ఎందుకు పిలిచి మనం ఎంతమంది మాట్లాడారు? ఈ డ్రగ్స్ అమ్మిన వాళ్ళు స్టూడెంట్కి ఎక్కువ టార్గెట్ చేస్తారు. స్టూడెంట్కి ఎందుకు టార్గెట్ చేస్తారు అంటే స్టూడెంట్కి చాలా ఎనర్జీ ఉంటుంది. ఎనర్జీ దేని గురించి? కొత్త కొత్త ఏదైనా ఉంటే అది నేర్చుకోవడానికి క్యూరియాసిటీ చాలా ఉంది. సో డ్రగ్స్ వాళ్ళు ఆ క్యూరియాసిటీకి, ఆ గుడ్ ఎనర్జీకి బ్యాడ్ వర్క్లో యూటిలైజ్ చేయడానికి యూజ్ చేస్తారు. సో మనం ఎప్పుడైనా ఇట్లా ఉంటే ఏం చెప్పాలా? నో. ఏం చెప్పాలా? అంతే. ఇదే మనకి కావాలి. ఇది ఎవరి మైండ్, బాడీ అది ఇంపాక్ట్ అవుతుంది. బట్ అది యూజ్ చేసిన, డ్రగ్స్ యూజ్ చేసిన వాళ్ళకి లీగల్ కాన్సిక్వెన్సెస్ చాలా ఉన్నాయి. సో మన దగ్గర కూడా కొంత పిల్లలు 16, 17 ఏజ్ ఉన్న వాళ్ళు కూడా డ్రగ్స్ అలవాటు అయ్యి మన దగ్గర వచ్చి ఇట్లా చెప్పిన వాళ్ళ అమ్మ వచ్చి మన దగ్గర చాలా ఏడిసింది. ఆ తర్వాత మనం కొంచెం కౌన్సిలింగ్ ఇచ్చాము. ఒక రీహాబిలిటేషన్ సెంటర్ ఉంటుంది, అక్కడ మనం పంపినాం. సో ఆ పరిస్థితి రాకుండా చూడాలి మనం. సో ముందే మనం ఈ డ్రగ్స్ ఏదైనా మనకి వాళ్ళకి ఏదైనా మనం కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తే మనం ఏం చెప్పాలా? నో. సో దీంతో మీరు ప్రొటెక్ట్ చేయాలా అంటే మీరు మీ ఫ్రెండ్ సర్కిల్, ఒక గుడ్ ఫ్రెండ్ సర్కిల్ చూస్ చేయండి, మంచి అలవాటు వాడండి. ఇది గుడ్ అలవాట్లో స్పోర్ట్స్ ఉంటుంది, మ్యూజిక్ ఉంటుంది, డాన్స్ ఉంటుంది, ఆర్ట్స్ ఉంటుంది. ఎప్పుడైనా మీకు ఇట్లా ప్రెషర్ ఇస్తే ఎవరికి చెప్పాలా? ఎవరికి చెప్పాలా? ఈ డ్రగ్స్ గురించి మీకు ఎవరైనా ఫోర్స్ చేస్తే ఎవరికి చెప్పాలా? పోలీస్కి చెప్తారు, ఓకే, బట్ మీ పేరెంట్స్కి కూడా చెప్పండి. మీరు మీ పేరెంట్స్కి చెప్పండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఫస్ట్ మీరు పేరెంట్స్కి చెప్తే, పేరెంట్స్ తర్వాత పోలీస్కి కూడా డైరెక్ట్ చెప్పొచ్చు. బట్ పేరెంట్స్కి చెప్తే పేరెంట్స్ సరిగా మీకు గైడ్ చేస్తారు, కౌన్సిల్ చేస్తారు. ఓకే, సో
కరెక్ట్ ఉండాలి, మంచోళ్ళతోని ఫ్రెండ్షిప్ చేయాలి. సో నువ్వు అలా చూస్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. సో ఎవరు అట్లా చేసినా కూడా మీరు దూరంగా ఉండాలి, first point. And second point, వాళ్ళు ఎవరైనా చేసినా మీ పేరెంట్స్కి లేకపోతే టీచర్స్కి వెళ్ళి కంప్లైంట్ చేయాలి, ఇట్లాంటి బ్యాచ్ ఒకటి ఉంది అని. లేకపోతే ఈవెన్ 100కి డయల్ చేసినా కూడా మనకు టోల్ ఫ్రీ నంబర్స్ కూడా ఉన్నాయి, పోలీసులకు కూడా ఇన్ఫార్మ్ చేయాలి. సో ఇట్లా ఇది మీరు బాధ్యత గల పౌరులుగా ఈ డ్రగ్స్ అరికట్టడంలో మీరు చేయగలిగింది ఏంటంటే ఫస్ట్ మీరు దూరంగా ఉండాలి, అండ్ ఎవరైతే ఆ పనులు చేస్తున్నారో వాళ్ళ గురించి కంప్లైంట్ చేయాలి. అండ్ కంప్లైంట్ ఏంటి అంటే టీచర్స్కి, పేరెంట్స్కి, నెక్స్ట్ స్టెప్ ఈవెన్ పోలీసులకు కూడా మీకు కాల్ చేసి చెప్పాలి. చేస్తారా గట్టిగా? ఓకే, సో ఇది అనమాట డ్రగ్ స్టోరీ. సో టెంప్ట్ కావద్దు, ఫస్ట్ థింగ్ అది దాని నుంచే దూరంగా ఉండాలి. అండ్ మీ కెరియర్స్ మీద మీరు కాన్సన్ట్రేట్ చేయాలి. ఫస్ట్ కెరియర్, దాని తర్వాత అన్ని 25 ఇయర్స్ లోపు సెటిల్ అయిపోవాలనేది ఒక టార్గెట్ పెట్టుకోండి అండ్ దానికోసం కష్టపడండి. Then you can ఇంకా తర్వాత మిగిలిన అన్నీ చేయొచ్చు. ఓకేనా? ఓకే, ఆల్ the best అందరికీ. Thank you. దానికోసం మనము పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి, గవర్నమెంట్ తరపు నుంచి చాలా చాలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాము. అన్ని విధాలుగా దీన్ని అరికట్టాలని చూస్తున్నాము. సో చాలా ప్రోగ్రెస్ వస్తుంది, బట్ ఇంకా ఇంకా చిన్న స్థాయి లెవెల్లో కూడా అందరికీ, ఎస్పెషల్లీ చిన్నపిల్లలకి, స్కూల్ పిల్లలకి తెలియాలి. ఎందుకంటే నేటి ఈ పౌరులే రేపటి, నేటి పిల్లలే రేపటి పౌరులు. సో మీకు ఫస్ట్ తెలియాలి. అందుకోసం అని చెప్పి చిన్నపిల్లల్ని చిన్న చిన్న గ్యాదరింగ్స్ మండల్ లెవెల్లో మనం పెట్టి ఇది అవేర్నెస్ చేస్తున్నాము. సో ఫస్ట్ డ్రగ్స్ అంటే ఏంటి? బేసిక్గా డ్రగ్స్ అంటే ఈ సబ్స్టెన్స్, ఇది లీగల్ ఉండొచ్చు, ఇల్లీగల్ ఉండొచ్చు. లీగల్ ఏంటంటే డాక్టర్ ఇచ్చి రాసి ఇస్తాడనమాట, తీసుకోవచ్చు అనేది. అదేంటంటే ప్రిస్క్రిప్షన్ ఉంటుంది, మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే వేసుకుంటాం, చిన్నగా ట్యాబ్లెట్ వేసుకుంటాం, అది కూడా డ్రగ్గే, బట్ డాక్టర్ ఇస్తాడు. ఈ మనం చెప్పే డ్రగ్స్ ఇప్పుడు ఇది ఏంటంటే ఇల్లీగల్ సబ్స్టెన్సెస్ ఉంటాయి, కొకేన్, హెరాయిన్, గాంజా అంటారు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ సబ్స్టెన్సెస్ ఉంటాయి. అవి ఎవ్వరు రాసివ్వరు, డాక్టర్ ఇవన్నీ రాసివ్వరు. ఇదేంటంటే మనకు తెలియకుండా పాకిపోయి ఉంది, దాన్ని మనం రెసిస్ట్ చేయాలి అనేదే పాయింట్. ఎందుకు చేయాలి రెసిస్ట్? అసలు ఏమవుతుంది డ్రగ్స్ తీసుకుంటే ఏమవుతుందంటే, ఫస్ట్ థింగ్ మనకి తెలియకుండానే ఇది జనరలీ ఏదన్నా సబ్స్టెన్స్ ఏం చేసినా, ఫర్ ఎగ్జాంపుల్ తింటున్నాం, తింటే హ్యాపీనెస్ వస్తుంది. సో డోపమీన్ అనే ఒక కెమికల్ అది రిలీజ్ అవుద్ది బ్రెయిన్. లేకపోతే మంచిగా చదువుకొని మంచి మార్క్స్ తెచ్చుకున్నాం, ఎగ్జామ్ మంచిగా పాస్ అయినాం, అప్పుడు కూడా హ్యాపీనెస్ వస్తుంది, డోపమీన్ వస్తుంది బ్రెయిన్లో నుంచి. సో ఇట్లా హెల్తీ వేస్ ఉన్నాయి డోపమీన్ రావడానికి. ఈ డోపమీన్ అంటే ఈ కెమికల్ బ్రెయిన్ రిలీజ్ చేస్తుంది. ఏదైనా మంచి పని చేస్తే, హ్యాపీ పని చేస్తే అది రిలీజ్ చేస్తుంది. సో ఈ డ్రగ్స్ ఏంటంటే అది తీసుకుంటే ఈ డోపమీన్ అనేది అవసరమైన దానికంటే చాలా ఎక్కువ రిలీజ్ చేసేస్తుంది బ్రెయిన్. సో నెక్స్ట్ టైం నువ్వు ఇంకేదైనా నార్మల్ పని, ఫర్ ఎగ్జాంపుల్ తిన్నావు, లేకపోతే ఫ్రెండ్స్తో కలిసి క్రికెట్ ఆడుకున్నావు, ఇట్లాంటి మంచి మంచి పనులు చేస్తున్నా కూడా ఆ డోపమిన్ ఆ లెవెల్లో రిలీజ్ కాదు. ఫస్ట్ ఒకసారి డ్రగ్ తీసుకుంటే, సో నీ బ్రెయిన్ ఏంటంటే ఆ డ్రగ్గే నచ్చుతుంది దానికి, అదే కావాలంటది. సో మళ్ళీ మళ్ళీ అదే తీసుకోవాలనిపిస్తుంది. ఇంకే పని చేసినా ఆనందం రాదు దాంతో. సో వన్స్ డ్రగ్స్ తీసుకుంటే ఈ అడిక్షన్ వచ్చేస్తుంది. వచ్చేస్తే ఇంకా ఆపలేము అది. విత్ టైమ్ నీ బాడీ మొత్తాన్ని తినేస్తుంది ఆ డ్రగ్స్. ఇంకా నువ్వు దేనికి ఏ పని చేయడానికి కూడా పనికి రాకుండా అయిపోతుంది, జీవితం నాశనం అయిపోతుంది. అది డ్రగ్స్ అనమాట. సో ఎట్లా స్టార్ట్ అవుతుంది జనరలీ? ఇది ఏంటంటే ఫ్రెండ్స్ గ్రూప్లో ఉన్నాం, ఈ కొంచెమే కదరా తీసుకో అని అంటారు, టెంప్ట్ చేస్తారు మిమ్మల్ని. సో అక్కడ ఏం కాదు, ఫస్ట్ టైమే కదా అని ట్రై చేస్తే ఇంకా మనకు తెలియకుండానే అడిక్షన్ వస్తుంది. ఎందుకంటే ఆ లెవెల్ డోపమిన్ మళ్ళీ ఇంకే మంచి పని చేసినా రాదు. హెల్తీ వేస్ ఉంటాయి, అవి ఏం చేసినా ఆ లెవెల్లో నీ బ్రెయిన్ యాక్సెప్ట్ చేయదు, అదే కావాలంటది. సో అక్కడ ఫస్టే రెసిస్ట్ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్. అంటే ఏంటి, వెళ్ళి లేదు.
Boys high school and girls high school పేరు పేరున అందరినీ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం సార్. నాగార్జున.